బాబా సాయి బాబా షిరిడి సాయి బాబా పరమాత్మ కరుణా దివ్యానంద పాలక బాబా సాయి బాబా షిరిడి సాయి బాబా పరమాత్మ కరుణా దివ్యానంద పాలక భక్తంకర శుభంకర మహానంద రూపకర సృష్టి స్థితి లయకారుల వరప్రసాద సాయి దేవ సర్వభక్త హృదయాల కొలువు తీరిన సాయి బాబా సాయి బాబా షిరిడి సాయి బాబా పరమాత్మ కరుణా దివ్యానంద పాలక వడి వడి బుడి బుడి అడుగుల ప్రశాంత వదనముతో షిరిడి చేరి వేప చెట్టు క్రింద వెలిసెను కలియుగములు. ఈ చెట్టు క్రింద బాలుడు దానము చేసెను గ్రామజనుల మనసులోని నివాసం పొందెను సాయినాముడై సాయిబాబాగా ప్రసిద్ధుడై సద్గురువై షిరిడీని పునీతము చేసెను. సాయి వెలిసిన షిరిడీ కుగ్రామం పురమైనది భక్తజనులందరి కోర్కెలు తీర్చు పుణ్యతీర్థమయ్యెను. స్వర్ణమయ కాంతి వెలుగులలో చిరుదరహాసమూర్తి రూపం అనంతకోటి ప్రభాతాల అరుణామయ సాయి రూపం కోరివచ్చు వారి కష్టాలు అడిగి తీర్చు సాయి రూపం ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించు మూర్తి రూపం శరణన్న వారందరికీ ఇది ఏ ముక్తి రూపం. సాయి బాబా సాయి బాబా షిరిడి సాయి బాబా పరమాత్మ కరుణా దివ్యానంద పాలక గురువార రాత్రులలో భక్త జన కోలాహలంలో బంగారు పల్లకిలో ఊరేగు సాయి దేవుడు భవబంధాలను బాపే మూర్తి రూపుడు నిత్యానందము కూర్చే అన్నవరదాత విశ్వశాంతిని కాపాడే మంత్రముక్తి మూర్తి రూపం మంత్రముగ్ధమూర్తి రూపం అడిగిన కోర్కెలు నెన్నో భక్త జనులకు తీర్చే దివ్య రూపం విద్యా వైద్యమందించు విశ్వసాయి రూపం అనంత సంపదల నొసగు బాబా రూపం శత్రువులను పారద్రోలు శక్తి రూపం విజయ రూపం అభయ రూపం శ్రీ సాయిబాబా రూపం భక్తులందరికీ దివ్యానంద రూపం బాబా నీ రూపం సాయి నీ దర్శనం బాబా సాయిబాబా షిరిడి సాయిబాబా పరమాత్మ షిరిడి సాయిబాబా పరమాత్మ కరుణ దివ్యానంద పాలక.